Hi guys, Mahabharatam part 7. పాండురాజుకు కలిగిన శాపం ఏంటి? ఆ శాపం వలనే పాండురాజు మరణించారా? ఇంతకీ ఆ శాపం పెట్టింది ఎవరో తెలుసుకుందామా? ఒకరోజు పాండురాజు అడవిలో విహరిస్తూ ఉన్నాడు. ఒక జింకల జంట వినోదంగా క్రీడించడం చూశాడు. 5 బాణములతో మగ జింకను కొట్టాడు. బాణములతో జింకనైతే కొట్టాడు, కానీ అక్కడ ఉంది దురదృష్టవశాత్తు పాండురాజు కొట్టింది జింక కాదు, కర్దమ మహాముని పుత్రుడైన గొప్ప ఋషివరేణ్యుడు. అతడు తన భార్యతో కలిసి జింకల రూపంలో క్రీడిస్తున్నాడు. పాండురాజు కొట్టిన బాణాల వల్ల ప్రాణాలు వదలబోతున్న ఆ ఋషి పుంగనుడు పాండురాజుకి మరణం దాపరించుగాక అని శపిస్తూ మరణించాడు. ఆ ప్రకారమే పాండురాజు అనతి కాలంలోనే మరణించాడు. అయితే అప్పటికే పాండురాజుకి ఇద్దరు భార్యలు, ఐదుగురు పుత్రులు ఉన్నారు. వారు కుంతికి ముగ్గురు పుత్రులు, మాద్రికి ఇరువులు కలిగారు. కుంతి జ్యేష్ఠపుత్రుడైన కర్ణుడు అతిరథుడు దగ్గర పెరుగుతున్నారు. కుంతికి కలిగిన నలుగురు పుత్రులు దుర్వాస మహాముని మంత్ర ప్రభావం వల్ల కలిగిన వారి. ఈ ఆరుగురు పుత్రుల్ని కూడా కుంతీమాతే పెంచుకుంటుంది. పార్ట్ 8లో పాండవుల జననం గురించి తెలుసుకుందాము.